పిఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలు మండలం భోగాపురం గ్రామాలలో జాతీయ పశు వ్యాధి నియంత్రణ పథకం సౌజన్యంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పశు సంవర్ధక శాఖ పశు ఆరోగ్య శిబిరాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాసరావు హాజరయ్యారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ పశువులకు మెరుగైన వైద్యం అందించాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిందని తెలియజేశారు. రైతులకు మందులు ఉచితంగా పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో పశు వైద్య అధికారులు, జనసేన పార్టీ నాయకులు, పశు రైతులు పాల్గొన్నారు.
బాబు రండి, ఇలా ముందు రండి. ఆయన కూడా రమ్మని.
ఆ దూడ వస్తుందా ముందుకి? దూడ, ఆ దూడ ఎలా ముందుకు పెట్టాలి? దూడ నేను
దోణ అక్కడ పెట్టండి, దోణ అక్కడ పెట్టండి. అలా పెట్టండి. చెప్పండి.
అవునండి.
హై రేంజ్ ఐవర్మెక్టిన్ ఉంటుంది సార్, పురుగులు పేర్లు
ఆగమ్మా, ఆగు, ఆగు. ఉంచాలి, ఉంచాలి.
ఇవ్వండి వేరే వాడికి.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ పశు ఆరోగ్య శిబిరాలని ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించి గ్రామ గ్రామాన జరిగేలాగా మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో, మన శాసనసభ్యులు డిప్యూటీ ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో జరుగుతున్న కార్యక్రమాలు ఇవేమైందంటే గత 5 సంవత్సరాలు కూడా వ్యవస్థలన్నింటినీ నిర్వీర్యం చేశారు. రైతు సంబంధించిన కావచ్చు, వ్యాపారం సంబంధించిన అన్ని సంబంధించినవి కూడా దేన్ని పట్టించుకోకుండా వదిలేశారు. ఇవి నిజానికి చిన్న చిన్న విషయాలుగా కనపడతాయి, కానీ చాలా ప్రాముఖ్యం ఉన్న విషయాలు ఇవన్నీ కూడా. వీటిని అదేవిధంగా మీకు అందరికీ మెట్ట రైతులు కాబట్టి మీకు తెలిసే ఉంటుంది, గతంలో డ్రిప్ ఇరిగేషన్ ఇచ్చేవారండి. ఈ 5 ఏళ్లలో ఒక్క ఎకరా కూడా డ్రిప్ ఇరిగేషన్ ఆ కార్యక్రమం మళ్ళీ మొదలెట్టాం. మీ ఎవరికి అవసరాలను కూడా ఇవ్వడానికి సబ్సిడీ 5 ఎకరాల లోపు అయితే 90% సబ్సిడీ ఉంది, 5 ఎకరాల నుంచి అయితే 50% సబ్సిడీ ఉంది. అలాగే రైతుకు సంబంధించిన ప్రతి సంక్షేమ కార్యక్రమాన్ని చేయాలనే ఉద్దేశంతో ముఖ్యంగా ఈ కార్యక్రమం పెట్టి ఆఫీస్ ఛార్జ్ కూడా చేంజ్ చేశాను. కానీ దీని ఒక వేడుకలు ఎందుకు చేస్తారంటే అందరికీ తెలియాలి, ఇక్కడ జరిగే కార్యక్రమం అంతా కూడా మీరు వినియోగించాలనే ఉద్దేశంతో ప్రభుత్వం తలపెట్టిన కార్యక్రమం. మీరంతా కూడా దీంట్లో పెద్ద ఎత్తున పాల్గొని గవర్నమెంట్ ఏ ఏ కార్యక్రమాలు చేస్తుందో మీ అవసరాలు ఏ ఏమైనా గుర్తించి, పశు సంపద అంటే రైతాంగానికి ఇంకా ప్రాణం, అటువంటి పశు సంపదను కాపాడాలి, వృద్ధి చేయాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ఇటువంటి కార్యక్రమం చేపట్టింది. మీరందరూ దీన్ని వినియోగించుకోవాలి, చక్కటి కార్యక్రమాన్ని వినియోగించుకోవాలి. నేను చెప్పే అసిస్టెంట్ డైరెక్టర్ గారికి, మన ఈ బృందానికి కూడా ఈ చక్కటి 10 రోజుల కార్యక్రమాన్ని కూడా చాలా చిత్తశుద్ధితో నిర్వర్తించండి. ఎవరు వచ్చినా వారు అటెండ్ అవ్వాలి, వారి అవసరాలన్నీ కూడా తీర్చే విధంగా కూడా మీరంతా కూడా కార్యక్రమం చేయాలి. గవర్నమెంట్ యొక్క ఏదైతే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ప్రారంభించామో అది సిద్ధించాలని మనపూర్వకంగా కోరుకుంటాము. మీరంతా ఈ 10 రోజుల పాటు చాలా సిన్సియర్గా వర్క్ చేయాలని మేము అందరికీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. అదేవిధంగా ఇందులో అనేక కార్యక్రమాలు చేపట్టింది గవర్నమెంట్. ఇవన్నీ కూడా మీకు పాంప్లెట్ రూపంలో మీకు అందజేశారు. చక్కగా ఇవన్నీ వినియోగించుకోండి. గవర్నమెంట్కి మనకి సహాయకారిగా ఉంది. ఈ పశు బీమా పథకం కూడా ఏమన్నా ఎంత కట్టించుకుంటారమ్మా దేనికి?
37 రూపాయలకి 400 రూపాయలు సార్.
ఓకే ఓకే. ఆవుకైతే అండి ఏదైనా ఒకటేనా?
వాల్యూమ్ బట్టి సార్.
మన ఈ ఊళ్ళో ఏమైనా ఇప్పుడు ఏమైనా చేసాం,
15,000కి అయితే 200 సార్.
ఇప్పుడు ఏమైనా చేసామమ్మా మీరు?
ఆల్రెడీ చేసాను సార్.
అందరికీ నమస్కారం అండి. పశు ఆరోగ్య శిబిరాల నిమిత్తం ఈ నెల 20వ తారీఖు నుంచి 31వ తారీఖు వరకు మన పిఠాపురం మండలంలో అన్ని గ్రామ పంచాయతీలు మనం పశు వైద్య శిబిరాలు, ఉచిత పశు వైద్య శిబిరాలు నిర్వహించబడుతున్నది. దీని భాగంగా నిన్న ఈ రోజు కలిపి 4 క్యాంపులు కండక్ట్ చేసామండి. ఎలాగంటే టీమ్ 1, టీమ్ 2 కింద మొత్తం విభజన చేసి ఒక్కొక్క టీము రోజుకు ఒకటి క్యాంప్ చొప్పున 2 టీంలు కలిపి 2 రోజుల్లో 4 క్యాంపులు చేయడం జరిగింది. తర్వాత దీని భాగంగా పశువులకి వైద్యం, మొత్తం పశువుల వైద్యం చేసినవి 160. తర్వాత ఈ చూడు అంటే గర్భకోశ వ్యాధులకి లేకపోతే చూడు కట్టడానికి కట్టు ఫిరాయించిన వాటికి వైద్యం మొత్తం 57 కేసులు చేయడం జరిగింది. తర్వాత కృత్రిమ గర్భధారణ ఇంజక్షన్ కూడా చేయడం జరిగింది. దీనిలో భాగంగా ఈ 4 రోజుల్లో 4 క్యాంపుల్లో, ఈ 2 రోజుల్లో 4 క్యాంపుల్లో మొత్తం మీద 13 చేయడం జరిగింది. తర్వాత ఈ చూడా కాదా అంటే చూడు పరీక్షలు కూడా చేయడం జరిగింది. ఇది ఈ క్యాంపుల్లో మా వాటిలో మొత్తం మీద ఈ 4 క్యాంపులు మొత్తం మీద ఈ రోజు వరకు 53 చూడు పరీక్షలు కూడా చేయడం జరిగింది. తర్వాత ఈ 4 క్యాంపుల్లో పెద్దవాటికి అంటే ఇప్పటి వరకు పాడి పశువుల్లో ఈనిన తర్వాత ఎవడు కూడా నట్టల నివారణ మందులు వేయరు. కానీ ఈ క్యాంపుల నిమిత్తం ముఖ్యంగా ఈ పాడి పశువులు కూడా అంటే పాడి గేదెలు కానివ్వండి, పాడి ఆవులు కానివ్వండి, వాటి మొత్తం మీద ఈ 2 రోజుల్లో 4 క్యాంపుల్లో మొత్తం మీద 177 పాడి పశువులకి నట్టల నివారణ మందులు కూడా ఇవ్వడం జరిగిందండి. తర్వాత ఈ దూడలకు కూడా దూడలకి ఈ ఎలికపాములు ఉండడం వల్ల ఎదుగుదల ఉండదు కాబట్టి వాటికి కూడా నట్టల నివారణ మందు ఇవ్వడం జరిగింది. ఈ 4 క్యాంపుల్లో మొత్తం మీద 93 పాడి గేదెల యొక్క దూడలు, ఆవు దూడలు కానివ్వండి, గేదెల దూడు కానివ్వండి, మొత్తం మీద 93 వాటికి నట్టల నివారణ మందు కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా గొర్రెల మేకలు కూడా నట్టల నివారణ మందులు ఇవ్వడం జరిగింది. అవి ఈ 2 రోజుల్లో 4 క్యాంపులు జరిగాయి కాబట్టి మొత్తం మీద 305 గొర్రెలకి మేకలకి నట్టల నివారణ మందు కూడా వేయడం జరిగిందండి. తర్వాత ఇందులో భాగంగా ఇన్ని పాడి పశువులు చేశాం కాబట్టి మొత్తం మీద ఈ అంటే ఈ రైతాంగం మనం తీసుకున్న వాళ్ళ రైతులు మొత్తం మీద ఈ 4 క్యాంపులకి 2 రోజుల్లో 141 పాడి రైతు సోదరులకి ఇది చాలా ఉపయోగపడిందండి. వాళ్ళు కూడా వాళ్ళ యొక్క పశువుల్ని ఈ విధంగా అన్ని రకాల జబ్బులకి వైద్యం చేయించుకోవడం జరిగింది. అన్ని వాళ్ళ యొక్క పాడి పశువులకు కానివ్వండి, వాళ్ళ యొక్క గొర్రెల మేకలకి కానివ్వండి, అన్ని విధాలుగా ఈ వైద్యం చేయడం జరిగిందండి. మొత్తం మీద పాడి రైతులు దీనిలో భాగంగా ఉపయోగపడింది ఎంతమంది కంటే 141 మందికి ఉపయోగపడిందండి. Thank you, ధన్యవాదాలండి.